యా, హాయ్ అండి.
హాయ్.
ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా చాలా మంది రక్తదానాలు చేయడానికి ఇక్కడ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ రావడం జరిగింది. మీరు కూడా బ్లడ్ ఇవ్వడానికి సంథింగ్ ఇలా బ్లడ్ ఇచ్చిన వాళ్ళకి ఇలా ఏదో ఒకటి స్నాక్స్ అలా ప్రొవైడ్ చేయడానికి ఎలా అనిపిస్తుంది?
సో మేము ఇక్కడ ఉండడానికి we are really happy. చాలా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. చిరంజీవి గారు ఇంత పెద్ద ఇనిషియేటివ్ ఉంది. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్నదే హైదరాబాద్లోనే ఒక చాలా మొత్తం వరల్డ్కి తెలుసు ఎంత ఏమంటారు ఇంపార్టెంట్ అని. ఒక బ్లడ్ డొనేషన్ అన్నది ఎమర్జెన్సీస్కైనా లేకపోతే సర్జరీస్కి, యాక్సిడెంట్స్కి వాటికి ఎంత హెల్ప్ అవుతుందో మన అందరికీ తెలుసు. అండ్ అదెంత ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ మన మెగాస్టార్ చేస్తున్నారని మన అందరికీ తెలుసు. సో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళకి శ్రీజనని అగ్రో ఫుడ్స్ వారి తరపున ఒక ఫ్రీ శాంపిల్ ఇవ్వాలన్నది, జరుగుతున్న మంచికి మేము హెల్ప్ చేయాలన్నది మాకు ఐడియా.
యా, ఓకే. అలా చూసుకుంటే మన ఇండియాలో కాదు, అవుట్ ఆఫ్ ఎక్కడ చూసుకున్నా కానీ చిరంజీవి గారికి అభిమానులు కుప్పలు అసలు తండోపతండాలుగా ఉంటారు. ఎక్కడ చూసుకున్నా కానీ ఈ బ్లడ్ అనేది డొనేట్ చేయడం ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ కొంతమంది ఏమంటారంటే నెగిటివ్గా పోర్ట్రే చేయాలని చూస్తూ ఉంటారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇప్పుడు మంచి జరిగేటప్పుడు అది ఏమంటారు ఎవరికి చెప్పే వరకు అర్థం కాదండి. కానీ అది జరుగుతున్న ఎఫెక్ట్ ఎక్కడికైతే వెళ్తుందో అది తెలిసిన వాళ్ళకి చాలు. నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఎప్పటికైనా నెగిటివే మాట్లాడతారు. No comment honestly. జరిగే మంచి ఎక్కడికైతే వెళ్తుందో అది అక్కడ ఎఫెక్ట్ ప్రొడ్యూస్ చేస్తుంది and that's all it matters.
కానీ చిరంజీవి గారు చూసుకుంటే ఆల్మోస్ట్ 75 క్రాస్ చేసేసారు. కానీ ఈ ఏజ్లో కూడా చిరంజీవి గారి గ్రేస్ కోసము, చిరంజీవి గారి ఫైట్స్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. నిన్న చూసుకుంటే మన విశ్వంభర టీజర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది ఎలా అనిపించింది మీకు చూసినప్పుడు?
వెల్, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అనేది అందరికీ స్పైన్ చిల్లింగ్ అండి. అందరికీ చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆ వైబ్ అనేది అందరికీ ఉంటుంది. ఇంకా అది అన్డినయబుల్ అసలు. మనం నో అనలేము. ఆయన గ్రేస్, ఆయన ఆరా అంతే, స్క్రీన్ మీద ఉంటే అంతే, విసిల్సే ఇంకా. సో ఆయన ఒక పెద్ద చూపులాగా ఇండస్ట్రీకి ఆయన ప్రెజెన్స్ ఉండడం అన్నది అందరికీ మంచిది.
అలాగే చూసుకుంటే చిరంజీవి గారి విశ్వంభర మూవీ ఇంకా డిలే అవుతా వస్తుంది, సమ్మర్కి వస్తుంది అనేసి అంటున్నారు. కానీ ఈ గ్రాఫిక్స్ వల్ల కొన్ని కొన్ని సినిమాలు అనేవి డ్రాప్ బ్యాక్ అవుతున్నాయి. అలాగే ఈ సినిమా కూడా అలాగే డ్రాప్ బ్యాక్ ఏమన్నా అవుతుందా, లేకపోతే ఇదేమన్నా?
వెల్, చెప్పాలంటే ఒక ఫిలిం క్రిటిక్ కన్నా నేను ఒక ఫ్యాన్ కిందే బెటర్ అండి. ఆయన చేసే మంచికి మేము మంచి యాడ్ చేయాలనుకుంటున్నాం. So no political comments.
Yeah, ఓవరాల్గా చిరంజీవి గారి గురించి మీ మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
3 వర్డ్స్ అండి: extraordinary and very caring and kind.
Yeah okay, thank you.
Thank you.
Yeah, మీరు ఇంకా ఇలానే మరి మంచి సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య చిరంజీవి మెగా స్టార్కి హ్యాపీ బర్త్డే అన్నయ్య. నేను చిరంజీవి అన్నయ్య యువరాభిమాని. దాదాపు హిందీ నగర్లో స్టార్ట్ చేసారు 1992 8 బ్లడ్ బ్యాంక్. అప్పటి నుంచి నేను బ్లడ్ డొనేట్ చేసుకుంటూనే ఉన్నా. ఇప్పటికి 21 సార్లు ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే అన్నయ్య ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సముద్రానికి అలలు అందం, సినీ ఇండస్ట్రీకి చిరంజీవి అన్నయ్య అందం. ఎవరు ఏం చూసినా అన్నయ్య ఉన్నత శిఖరాలకు ఉంటాడని, ఎవరు ఏం చేసినా మెగాస్టార్ బిరుదుకు అంత తర్వాత అని తుడుదుడుపు అని కోరుకుంటూ అన్నయ్య ఎన్నో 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 మరి ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి 100వ సంవత్సరం కూడా కోరుకోవాలని తెలుపుకోవాలని
మనస్ఫూర్తిగా
మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నయ్య సెలవు తీసుకు. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
అలాగే నిన్న టీజర్ అనేది రావడం జరిగింది కదా, విశ్వంభర టీజర్, అది ఎలా అనిపించింది?
సూపర్ డూపర్ హిట్ ఉంది అన్నయ్య. లేచి ఎట్లా తిరిగే కానీ ఆ టీజర్కు ఎప్పుడెప్పుడెప్పుడు ఆ సినిమా చూద్దామని ఆతృత ఉన్నాం. చిరంజీవి అన్నయ్య నిన్న ఒక మాట చెప్పిండు, సంబర్కు వస్తున్నామని, సంబర్లో సూపర్ డూపర్ హిట్ అవుతుందని కోరుకుంటూ మరి అన్నయ్య ఇంకోటి ఏంటంటే మన
అన్నయ్య గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళ గురించి
నెగటివ్ ఎవరి గురించి ఎవరు మాట్లాడినా అన్నయ్య దుడుదుడిపే. ఎవరు ఉన్నత స్థాయిలో అన్నయ్యకు ఎవరు కుక్కలు మరుగుతూనే ఉంటాయి, ఎనుకుపోతుంటే కుక్కలు మరుగుతుంటాయి. అన్నయ్యకు ఏదో మెగా ఫ్యామిలీ విమర్శించి మెగా ఫ్యామిలీకి ఏదో చెప్పి ఒక విఐపి అయిపోదామని అనుకుంటారు. అంత దుడుదుడిపే. అన్నయ్య ఫ్యామిలీకు ఎవరు ఏమన్నా ఎంట్రీతో సమానము. జై చిరంజీవ, జై జై చిరంజీవ. అన్నయ్య యురాభిమానులు, ఆల్ ఇండియా యురాభిమానులు ఉన్నారు. ఎవరు ఏం ఏదోటి వాళ్ళు ఎవరు విమర్శించినా ఏం కాదని చెప్పేసి జై చిరంజీవ, జై జై చిరంజీవ.
అన్నయ్య, మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరి ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నయ్య గురించి చెప్పాలంటే ఆంజనేయ స్వామి వారికి శ్రీరామచంద్ర స్వామి వారు అంటే ఎంత ప్రేమ, ఎంత భక్తి ఉందో, నా అన్నయ్య చిరంజీవి గారి మీద నాకు అంత ప్రేమ, అంత భక్తి ఉంది. అన్నయ్య చేసే సేవ కార్యక్రమాలు, సినిమాలు నన్ను మంత్రముగ్ధులు చేసేసాయి. అన్నయ్య, నేను 1వ తరగతి క్లాస్ నుంచి నేను అన్నయ్యకు భక్తుడిగా మారిపోయాను. అన్నయ్య నా దేవుడిగా నేను భావిస్తున్నాను. అన్నయ్య చేసే సినిమాలు, సేవ కార్యక్రమాలు నాకు బాగా నచ్చుతాయి. అన్నయ్య గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. సింహాసనం మీద కూర్చునే తర్వాత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ ఇంద్రసేనుడిది. జై చిరంజీవ, జై శ్రీరామ్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.